Komaram Bheem district Kautala మండలంలోని సేంద్రియ ఎరువులతో సురక్షితంగా సస్యశ్యామలంగా పంటల సిరులు సంపాదించుకోవచ్చు. ఈ ఎరువు మన పంటలకు పోషకాల గనిలాగా రైతు నేస్తాలకు ఉపయోగపడుతుంది. మన ఊరి వానుపాముల ఎరువులను కౌటాల మండలం ఇరవై గ్రామ పంచాయతీల నుంచి తయారు చేసి ఈరోజు డిఓపి భిక్షపతి, ఎంపీడీఓ నసరుల్లా ఖాన్ వీరి చేతుల నుంచి రైతులకు విక్రయించారు. ఈ తొలి రోజే సేంద్రియ ఎరువుల ఆదాయం సుమారు యాభై రెండు వేలు దాటినది. పలువురు రైతులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కౌటాల మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల సెక్రటరీలు తదితరులు, రైతులు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
చూపించడం జరిగింది. ఇంకొక గంట రెండు గంటల్లో మనకి ఎంత ఆదాయం వచ్చిందో మీకు తెలియజేస్తాం. ఇరవై గ్రామ పంచాయతీల నుంచి ఇవి తీసుకొచ్చినాం. అయితే చిన్న జీపీ ఉంటే మాత్రం చెత్త తక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ ఉత్పత్తి ఉంటుంది. పెద్ద జీపీలు కౌటాల కానీ, ముత్తంపేట కానీ, గుడ్లగోరి కానీ, గురుడుపేట, గుండాయిపేట అటువంటి పెద్ద జీపీలో మాత్రం నాలుగు గంట నాలుగు క్వింటల్ వరకు వెళ్ళే అవకాశం ఉన్నది. ఇవన్నీ మీకు ఒక గంట తర్వాత మీకు అన్నీ టోటల్ చేసి చెప్పేస్తాం. దగ్గర దగ్గర మనకి గ్రామ పంచాయతీలో ఎనభై ఎనభై వేల నుంచి లక్ష రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది.
సార్ మంత్ ఎన్ని జీపీలు మొత్తం సార్? ఎన్ని జీపీల అంటే దాదాపుగా
ఇరవై ఇరవై జీపీ
ఇరవై గ్రామాల నుంచి సేకరించడం జరిగింది. ఇరవై గ్రామ పంచాయతీలు ఈరోజు ఈ మేళాలో పాల్పంచుకోవడం జరిగింది.
ఎంత ఉంటుంది సార్ మొత్తం? అంటే దాదాపుగా ఎన్ని బ్యాగ్స్ ఉంటాయి, ఎన్ని క్వింటాల్?
అంద ఒక్క ఇప్పుడే అంత తెలియదు, వన్ అవర్ తర్వాత మీకు టోటల్గా తెలిసిపోతుంది. ఎందుకంటే పెద్ద జీపీలు.